రావు సుందర్లాల్ అండి, రాజోలు గ్రామం, కురవి మండలం, మహబూబాబాద్ జిల్లా. నేను ఇంతకుముందు చాలా కంపెనీ మందులు వాడకం చేశాను. ఫస్ట్ నుంచి వాడకం చేశాను, కానీ అవి ఏ మాత్రం పని చేయలేదు. ఒక్కొక్కటి అయితే కొమ్మ కుళ్ళుడు బాగా వచ్చిందండి. మండలు మొత్తం పోయింది. ఒక మండ కూడా లేకుండా మొత్తం కొమ్మ కుళ్ళుడు బాగా వచ్చి ఆగం ఆగం అయిపోయింది తోట. అయితే ఇక్కడ అర్జున్ అన్న చెప్పిండు నాకు, అసర్బో కొట్టండి ఒకసారి, ఎగ్దమ్ ఉంటుంది మీకు తోట అనే ఉద్దేశంలో, ఏ కొమ్మకు ఎంత పోయిందో అంత ఎగురు వస్తుందని చెప్పిండు నాకు. అయితే ఆయన మాట విని నేను మైబాద్ పోయి ఆ అసర్బో తెచ్చాను. అసర్బో పోయి తెచ్చినాక అది కొట్టినాక ఆ మండ అనేది ఎక్కడ కూలిందో అక్కడనే మాడిపోయి అక్కడనే ఆగింది. మళ్ళీ మొత్తం కొత్త ఇగురు వచ్చిందండి. కొత్త ఇగురు వచ్చేసి మొత్తం దానికి పూత అనేది ఎక్కడ పోయిందో అది ఎక్కడ ఆగిపోయి మళ్ళీ కొత్త పూత వచ్చి మంచి ఇగురు వచ్చిందండి. అసర్బో ఏ రైతు అయినా వాడకం చేయవచ్చు. ఎంత అది డబ్బులు పోయినా ఏం లేదు, కానీ ఒక్కసారి వాడకం చేస్తే దానికి వదిలిపెట్టే ప్రసక్తే లేదండి. అసర్బో మాత్రం బేర్ కంపెనీ వాళ్ళది, పెద్ద కంపెనీ, నెంబర్ 1 మందు అండి. ఏ రైతు అయినా వాడకం చేసుకోవచ్చు అది.